హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి. Chapter nine. మీకు కావాల్సిన పనిని ఇతరుల చేత సంతోషంగా చేయించే విధానం. పూర్వం పంతొమ్మిది వందల పదిహేనులో అమెరికా భయభీతి దశలో ఉంది. ఏడాదికి పైగా యూరప్లోని దేశాలు ఒకదానికొకటి నాశనం చేయసాగాయి. మానవజాతి చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున రక్తపాతం జరగగలదని ఎవరూ కలలో కూడా ఊహించి ఉండలేదు. శాంతి నెలకొల్పటం సాధ్యమేనా? ఎవరికీ తెలియదు. కానీ వుడ్రో విల్సన్ ప్రయత్నించాలని నిశ్చయించుకున్నాడు. ఆయన తన అంతరంగిక ప్రతినిధిని శాంతిదూతగా పంపి యూరోప్లోని యుద్ధకాముకులతో సంప్రదింపులు జరపమనేవాడు. విదేశాంగ మంత్రి విలియం జెన్నింగ్స్ బ్రాయన్ శాంతికామకుడు. శాంతి చర్చల కోసం వెళ్లాలని ఉవ్విర్లూరాడు. యూరోప్ దేశాలకి ఒక గొప్ప సేవనందించే అవకాశాన్ని అతను చేజిక్కించుకుని తన పేరుని శాశ్వతంగా నిలిచిపోయేటట్టు చేసుకోవాలనుకున్నాడు. కానీ విల్సన్ ఆ పనికి ఇంకెవరినో నియమించాడు. తన అంతరంగిక మిత్రుడు, సలహాదారు అయిన కర్నల్ ఎడ్వర్డ్ ఎం హౌస్కి ఆ పని అప్పచెప్పాడు. పైగా ఆ వార్తని బ్రాయన్కి అతని మనసు కష్టపడకుండా నాజూగ్గా తెలియజేయటం అనే ఇబ్బందికరమైన పనిని కూడా కర్నల్ హౌస్కే అప్పగించాడు. కర్నల్ హౌస్ తన డైరీలో ఇలా రాసుకున్నాడు. నేను యూరప్కి శాంతిదూతగా వెళ్తున్నానని విని బ్రాయన్ నిరాశ చెందాడని స్పష్టంగా తెలిసిపోతూనే ఉంది. తనే ఆ పని చేయాలనుకున్నానని నాతో అతను అన్నాడు. ప్రభుత్వ తరపు నుంచి ఎవరైనా ఆ పనికి అధికారిగా నియమించడం మంచిది కాదని ప్రెసిడెంట్ భావించారని, అతన్ని పంపిస్తే అందరి దృష్టి ఇటువైపు మల్లుతుందని, ఇతను ఎందుకు ఇక్కడికి వచ్చాడని వారంతా అనుకుంటారని, అందుకే అతన్ని పంపటం లేదని నేను అతనికి సమాధానమిచ్చాను. ఈ మాటల్లో ఉన్న నిగూఢార్థమేమిటో మీకు అర్థమైందా? కర్నల్ హౌస్ బ్రాయన్తో ఆ కార్యం అతనికి అప్పచెప్పదగినంత ముఖ్యమైనది కాదని అన్నాడు. అది విని బ్రాయన్ సంతృప్తి చెందాడు. కర్నల్ హౌస్ చతురుడు, లోకజ్ఞానం బాగా తెలిసినవాడు. అందుకే మానవ సంబంధాలకి సంబంధించిన ఒక ముఖ్యమైన నియమాన్ని అతను పాటించాడు. ఎప్పుడూ ఎదుటి వ్యక్తి మీరు చెప్పిన పనిని సంతోషంగా చేపట్టేటట్టు ప్రవర్తించండి. విలియం గిబ్స్మెక్ ఆడూని తన మంత్రివర్గంలో సభ్యుడిగా చేరమని అడిగినప్పుడు కూడా వుడ్రో విల్సన్ ఇదే నీతిని అవలంబించాడు. అది ఏ వ్యక్తికైనా ఆయన ఇవ్వగల అతిపెద్ద హోదా. అయినప్పటికీ మెక్ ఆడూకి తాను ఎంతో ముఖ్యుడన్న భావన కలగజేసే విధంగా విల్సన్ అతన్ని ఆహ్వానించాడు. మెక్ ఆడు నోటి వెంటే ఆ కథ ఏమిటో విందాం. విల్సన్ తన మంత్రివర్గాన్ని సమకూర్చుకుంటానని, ఆ మంత్రివర్గంలో నేను ఆర్థిక మంత్రిగా ఉండటానికి ఒప్పుకుంటే తాను చాలా సంతోషిస్తానని అన్నాడు. ఆయన మాట్లాడే పద్ధతి ఎంతో ఆనందదాయకంగా ఉండేది. ఆయన నాకు ఇస్తానన్న గొప్ప పదవిని నేను స్వీకరించడం వల్ల ఆయనకు నేను ఏదో మేలు చేస్తున్నానన్న భావన నాకు కలిగించాడు.
కానీ దురదృష్టవశాత్తు విల్సన్ అన్ని సందర్భాల్లోనూ ఇటువంటి చాతుర్యాన్ని చూపేవాడు కాదు. ఆయనే అలా చేసి ఉంటే చరిత్ర ఇంకో విధంగా ఉండేది. ఉదాహరణకి విల్సన్ అమెరికాని లీగ్ ఆఫ్ నేషన్స్లో చేర్పించడం సెనేట్కి, రిపబ్లికన్ పార్టీకి నచ్చలేదు. శాంతి సమావేశాలకి వెళ్లేటప్పుడు Elihu Root, Charles Evans Hughes, Henry Cabot Lodge వంటి ప్రఖ్యాత రిపబ్లికన్ నేతలని విల్సన్ తీసుకెళ్లడానికి ఇష్టపడలేదు. వాళ్ళకి బదులు తన పార్టీలోని అనామకులను కొందరిని తనతో తీసుకెళ్లాడు. ఆయన రిపబ్లికన్స్తో గద్దిస్తున్నట్లు మాట్లాడేవాడు. లీగ్ అనే ఆలోచన తనది మాత్రమే కాదని, దానిలో వాళ్ళకి భాగముందన్న విషయాన్ని ఒప్పుకునేవాడు కాదు. దీంతో వాళ్ళకి సంబంధం ఉందని అననిచ్చేవాడు కాదు. మానవ సంబంధాలలో ఇంత మోటుగా వ్యవహరించడం వల్ల ఆయన తన వృత్తి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. తన ఆరోగ్యం పాడు చేసుకున్నాడు. తన జీవితకాలాన్ని తగ్గించుకున్నాడు. అమెరికాని లీగ్లోంచి బయటకు వచ్చేటట్లు చేశాడు. దాంతో ప్రపంచ చరిత్రే మారిపోయింది. కేవలం రాజనీతిజ్ఞులు, దౌత్య నిపుణులు మాత్రమే మీకు కావాల్సిన పనులు ఎదుటివారి చేత సంతోషంగా చేయించటం అనే నీతిని ఉపయోగించరు. ఇండియానాలోని ఫోర్ట్వెన్ అనే చోట ఉండే డేల్ ఓ ఫెరియర్ తన పిల్లలతో ఇంకొకరికి అప్పజెప్పిన కొన్ని పనుల్ని ఆ పిల్లవాడు సంతోషంగా చేయటానికి తను ఇచ్చిన ప్రోత్సాహం ఎలా ఉపయోగపడిందో చెప్పాడు. జెఫ్ చేయవలసిన పనుల్లో ఒకటి బెర్రీ పళ్ల చెట్ల నుంచి రాలిపడిన పళ్ళని ఏరటం. ఎందుకంటే అలా ఏరకపోతే లాన్లో గడ్డి కోసే వ్యక్తి వాటిని ఏరటానికి మాటిమాటికి తను చేసే పని మధ్యలో ఆపవలసి వస్తుంది. జెఫ్కి ఆ పని చేయటం మొదట్లో ఇష్టం లేదు. వాడు ఆ పనిని ఎగ్గొట్టానన్నా ఎగ్గొట్టేవాడు, లేదా సరిగ్గానైనా చేసేవాడు కాదు. లాన్లో గడ్డి కోసే మనిషి మధ్యలో ఆగి కింద పడి ఉన్న పళ్ళని ఏరవలసి వచ్చేది. జెఫ్తో తాడోపేడో తేల్చుకునే బదులు మరో పద్ధతి ఏదైనా అవలంబిస్తే మంచిదనిపించి ఒకరోజు వాడితో, జెఫ్, మనిద్దరం ఒక ఒప్పందానికి వద్దాం. ఒక బుట్ట నిండా నువ్వు పళ్ళు ఏరితే ప్రతి బుట్టకు నీకు నేను ఒక డాలర్ ఇస్తాను. నువ్వు పనంతా పూర్తి చేశాక ఇంకా నేల మీద పళ్ళేమైనా నువ్వు వదిలేసి ఉంటే ఒక్కొక్క పండుకి ఇచ్చిన డాలర్లోంచి పండుకు ఒక డాలర్ చొప్పున వెనక్కి తీసేసుకుంటాను. ఇది ఎలా ఉందంటావు అని అన్నాను. మీరు అనుకున్నట్లే వాడు ఒక్క పండు కూడా నేల మీద వదిలిపెట్టకుండా అన్నీ ఏరటమే కాదు, అప్పుడప్పుడు ఎక్కువ పళ్ళు ఏరానని చెప్పటానికి వాడు చెట్ల నుంచి పళ్ళు కోయకుండా నేను కాపలా కాయాల్సి వచ్చేది. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఎన్నోసార్లు ఉపన్యాసం ఇమ్మని ఆహ్వానిస్తే నిరాకరించాడు. అతని స్నేహితులు అతనికి ఏదో విధంగా రుణపడి ఉన్నవారు అతన్ని పిలిచేవారు. అయినా ఉపన్యాసం ఇవ్వలేనని చెప్పటంలో అతను చాలా చాకచక్యం చూపించేవాడు. ఎదుటి వ్యక్తి అతను చెప్పిన కారణం విని తృప్తిపడి వెళ్ళిపోయేటట్టుగా అతను సమాధానం ఇచ్చేవాడు. అతనికి అది ఎలా సాధ్యమైంది? తను చాలా పని ఒత్తిడిలో ఉన్నాననో, లక్షా తొంభై పనులు పూర్తి చేయవలసి ఉందనో అంటూ ఏవేవో కారణాలు చెప్పేవాడు కాదు. వాళ్ళు తనని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలిపి ఆ ఆహ్వానాన్ని అంగీకరించలేని తన అసమర్థతకు చింతిస్తున్నానని చెప్పి తన బదులు పలానా వ్యక్తిని పిలవమని సూచించేవాడు. ఇంకో రకంగా చెప్పాలి అంటే తన నిరాకరణ వల్ల ఎదుటి వ్యక్తి బాధపడే అవకాశమే ఇచ్చేవాడు కాదు. అతను వెంటనే ఎదుటి వ్యక్తి మనసుని ఆహ్వానాన్ని స్వీకరించడానికి సముఖంగా ఉండే మరొక కొత్త వ్యక్తి వైపుకు మళ్లించేవాడు.
గుట్మర్ స్మిత్ పశ్చిమ జర్మనీలో మేము నిర్వహించిన కోర్సుల్లో కొన్నాళ్ళు చేరాడు. అతను ఆహార పదార్థాలు అమ్మే ఒక దుకాణానికి మేనేజర్. అందులో పనిచేసే ఒక ఉద్యోగి ప్యాకెట్లు ఉంచే అరల మీద ధరలు రాసి ఉన్న చీటీలు అంటించేది. కానీ ఆమె ఆ పనిని చాలా నిర్లక్ష్యంగా చేసేది. ధరల చీటీలు సరైన చోట్ల అతికిచ్చేది కాదు. దీనివల్ల కొనేవారికి చాలా ఇబ్బంది కలిగేది. వాళ్ళు ఫిర్యాదు చేసేవారు. ఎన్నిసార్లు చెప్పినా, కోప్పడినా, ప్రతిఘటించినా ఆమె తత్వం ఏమీ మారలేదు. చివరికి స్మిత్ ఆమెని తన ఆఫీసు గదికి రమ్మని కబురంపి ఆమె వచ్చాక దుకాణమంతా వస్తువుల ఖరీదుల చీటీలు అంటించే పర్యవేక్షణ భారం ఆమె మీద పెడుతున్నానని చెప్పాడు. ఇక నుంచి అరలన్నిటి మీద వస్తువులు ఖరీదులు అతికిచ్చి పెట్టే బాధ్యత ఆమెదేనని అన్నాడు. ఈ కొత్త బాధ్యత తన ఉద్యోగానికి అతను పెట్టిన పేరు సూపర్వైజర్ ఆఫ్ ప్రెస్టాగ్ పోస్టింగ్ ఆమె వైఖరిని పూర్తిగా మార్చేశాయి. ఆ రోజు తర్వాత ఆమె తన కర్తవ్యాన్ని ఎంతో చక్కగా నిర్వహించసాగింది. ఇదంతా చిన్నపిల్లల ప్రవర్తనలాగుందా? అయ్యుండొచ్చు. కానీ నెపోలియన్ లీజియన్ ఆఫ్ ఆనర్ సృష్టించి తన సైనికులకి పదిహేను వేల క్రాసులు పంపించినప్పుడు, తన కింద ఉన్న పద్దెనిమిది మంది సేనానాయకులకి మార్షల్ ఆఫ్ ఫ్రాన్స్ అని బిరుదులిచ్చినప్పుడు, తన సేనకి గ్రాండ్ ఆర్మీ అని పేరు పెట్టినప్పుడు ఆటబొమ్మలు ఇస్తున్నాడని ఆయన విమర్శించారు. అప్పుడు నెపోలియన్ మనుషుల్ని శాసించేది బొమ్మలే అని జవాబు చెప్పాడు. బిరుదులు అధికారము ఇచ్చే ఈ పద్ధతి నెపోలియన్కి ఎంతో ఉపయోగపడింది. మరి మీకు కూడా అదే ఉపయోగపడుతుంది. ఉదాహరణకి నా స్నేహితురాలు ఒక ఆమె న్యూయార్క్లోని స్కార్డేల్లో ఉంటుంది. ఆమె పేరు మిసెస్ ఎర్నెస్ట్ జెంట్. ఆమె ఇంటి ముందున్న లాన్లో కుర్రవాళ్ళు తరచూ పరుగులు పెడుతూ దాన్ని పాడు చేయసాగారు. ఆమె వాళ్ళని తిట్టి చూసింది, మంచిగా చెప్పి చూసింది, కానీ ఏం లాభం లేకపోయింది. ఆ గుంపులో అందరికన్నా ఎక్కువగా అల్లరి చేసే కుర్రవాడికి ఆమె ఒక బిరుదిచ్చి వాడికి అధికారం లాంటిది ఉందన్న భావం కలిగించింది. ఆమె వాడిని తన డిటెక్టివ్గా చేసి తన లాన్లో మిగతా పిల్లలు పరిగెత్తి దాన్ని పాడు చేయకుండా చూసే బాధ్యత అప్పచెప్పింది. దాంతో ఆమె సమస్య పరిష్కారమైంది. ఆమె డిటెక్టివ్ ఇంటి వెనుక ఆవరణలో చలిమంట వేసి తన ఇనప కడ్డీని ఎర్రగా కాల్చాడు. ఏ కుర్రవాడైనా లాన్లోకి అడుగు పెడితే ఆ కడ్డీతో వాదలు పెడతానని బెదిరించాడు. ఎదుటివారి వైఖరిని, ప్రవర్తనని మార్చడం అవసరం అనుకున్నప్పుడు ఒక మంచి సమర్థవంతమైన నాయకుడు ఈ క్రింద చెప్పిన మార్గదర్శక సూత్రాలని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకటి, నిజాయితీ కనపరచండి. మీరు ఇవ్వలేని దాన్ని ఇస్తానని ఎన్నడూ మాటివ్వకండి. మీరు పొందదలుచుకున్న లాభాలని మర్చిపోయి ఎదుటివారికి లభించే లాభాల మీద ఏకాగ్రత ఉంచండి. రెండు, ఎదుటి వ్యక్తి ఏం చెయ్యాలని మీరు అనుకుంటున్నారో దాని గురించి స్పష్టంగా తెలుసుకుని ఉండండి. సానుభూతితో వ్యవహరించండి. ఎదుటి వ్యక్తికి నిజంగా ఏం కావాలని అనుకుంటున్నాడో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నాలుగు, మీరిచ్చే సలహా మేరకు పనిచేస్తే ఎదుటి వ్యక్తికి లభించే లాభం ఏమిటో ఆలోచించండి. ఆ లాభాలని అతని కోరికలని పోల్చి సరిచూసుకోండి. ఎదుటి వ్యక్తిని మీరేదైనా కోరినప్పుడు మీ కోరిక తీర్చడం వల్ల అతనికి ఏం లాభం కలుగుతుందన్న విషయాన్ని మీ మాటల్లో వ్యక్తమయ్యేటట్టు చూడండి. మనం ఇలా కరుకుగా ఆజ్ఞాపించవచ్చు. జాన్, రేపు వినియోగదారులు కొందరు వస్తున్నారు. వాళ్ళు వచ్చేసరికి స్టాక్ రూమ్ శుభ్రంగా ఉండాలి. గదిని శుభ్రంగా ఊడ్చి వస్తువులను చక్కగా అరలో అమర్చి బల్లలన్నీ తలతలా మెరిసేటట్టు పాలిష్ చేసి ఉంచు.
ఇదే విషయాన్ని ఆ పని చేయటం వల్ల జాన్కేం లాభం అనేది సూచించే విధంగా ఇలా కూడా చెప్పచ్చు. జాన్, నువ్వు వెంటనే చేయవలసింది పని ఒకటి ఉంది. అది నువ్వు ఇప్పుడు చేసేస్తే ఆ తర్వాత ఇక ఏ ఇబ్బంది ఉండదు. మన దుకాణంలో ఉన్న సదుపాయాలను చూపించటానికి రేపు కొంతమంది వినియోగదారులను తీసుకొస్తున్నాను. మన స్టాక్ రూమ్ను కూడా వాళ్ళకి చూపించదలిచాను. కానీ అది చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఆ గదిని నువ్వు కాస్త శుభ్రంగా ఊడ్చి వస్తువులను అరలలో చక్కగా అమర్చి పెట్టావు అంటే, బల్లల్ని పాలిష్ చేసి తలతలలాడించగలిగితే మనం చాలా సమర్థంగా దుకాణాన్ని నడుపుతామని వాళ్ళు అనుకుంటారు. మన కంపెనీ మంచి పేరు తెచ్చుకోవటానికి నీ వంతు సహాయం చేసిన వాడవుతావు. మీ సలహా ప్రకారం పనిచేస్తే జాన్కి ఆనందం కలుగుతుందా? బహుశా అంతగా ఆనందం కలగకపోవచ్చు. కానీ అతనికి కలిగే లాభాన్ని గురించి మీరు చెప్పి ఉండకపోతే అతనికి ఆ మాత్రం ఆనందం కూడా దక్కేది కాదు. స్టాక్ రూమ్ రూపం ఎలా ఉంచాలనేది జాన్ బాధ్యతలని, దాన్ని చక్కగా ఉంచితే అతనికి అది గర్వకారణమని, కంపెనీ పేరు ప్రతిష్టలు తను కూడా కాపాడాలని అనుకుంటున్నట్లు మీరు అనుకుంటున్నారని అతనికి తెలిస్తే అతను మీతో ఎక్కువగా సహకరించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు ఆ పని జానే చేయాలని, ఇప్పుడే చేసేస్తే తర్వాత చేయవలసిన అవసరం ఉండదని చెప్పడం కూడా మంచిదే. ఈ రకంగా వ్యవహరించినప్పుడల్లా అవతల వ్యక్తి మీరు అనుకూలంగానే ప్రవర్తిస్తున్నాడనుకోవటం అమాయకత్వం. కానీ ఎందరివో అనుభవాలు విన్న తరువాత ఈ పద్ధతి వాడకపోవటం కన్నా వాడటం వల్లనే ఎదుటివారి వైఖరి మారే అవకాశం ఉందనేది అర్థమవుతుంది. మీకు పది శాతం ఎక్కువ సాఫల్యం లభించినా ఇంతకు ముందు కన్నా మీరు పది శాతం ఎక్కువగానే నాయకులుగా రాణించినట్టు లెక్క. అదే మీకు దక్కే లాభం. మీరు ఇలా చేస్తే మీరు కోరిన విధంగా చేయటానికి ఎదుటివారు ఇష్టపడే అవకాశం ఉంది. సిద్ధాంతం తొమ్మిది. ఎదుటి వ్యక్తి మీరు చెప్పిన పనిని సంతోషంగా చేపట్టేటట్టు ప్రవర్తించండి. How to win friends and influence people ఇప్పుడు క్లుప్తంగా చూసేద్దాం. లీడర్ అవ్వండి. నాయకుడైన వాడు తరచూ జనం దృక్పథంలో వారి ప్రవర్తనలోనూ మార్పు తీసుకురావాలి. దీన్ని సాధించడానికి కొన్ని సూచనలు. సిద్ధాంతం ఒకటి, పొగడ్తతోనూ మనస్ఫూర్తిగా మెచ్చుకోవటంతోనూ మొదలుపెట్టండి. సిద్ధాంతం రెండు, ఎదుటివారు చేసిన తప్పుల గురించి పరోక్షంగా చెప్పండి. సిద్ధాంతం మూడు, ఎదుటి వ్యక్తిని విమర్శించే ముందు మీ తప్పుల గురించి మాట్లాడండి. సిద్ధాంతం నాలుగు, సూటిగా ఆజ్ఞలు జారీ చేయకుండా ప్రశ్నలు అడగండి. సిద్ధాంతం ఐదు, అవతలి వ్యక్తి తన గౌరవ మర్యాదలు కాపాడుకునేటట్టుగా ప్రవర్తించండి. సిద్ధాంతం ఆరు, ప్రగతి ఎంత కొంచెమైనా మెచ్చుకోండి. మెరుగైన ప్రతి పనిని ప్రశంసించండి. హృదయపూర్వకంగా అభినందించండి. విపరీతంగా పొగడండి. సిద్ధాంతం ఏడు, ఎదుటి వ్యక్తికి అతను నిలుపుకోగలిగే పేరు ప్రతిష్టలు ఇవ్వండి. సిద్ధాంతం ఎనిమిది, ప్రోత్సాహాన్ని అందించండి. తప్పుని సరిదిద్దుకోవటం సులభంగా కనిపించేటట్లు ప్రవర్తించండి. సిద్ధాంతం తొమ్మిది, ఎదుటి వ్యక్తి మీరు చెప్పిన పనిని సంతోషంగా చేపట్టేటట్టు ప్రవర్తించండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.